idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదం ముఖ్యమంత్రి Revanth Reddy మెడకు చుట్టుకునేలా కనిపిస్తుంది. Supreme Court ఈ విషయంపై తీవ్రంగా అభ్యంతరం చెప్పిన నేపథ్యంలో వ్యవహారం మరింత వేడెక్కింది. కోర్టు ఆదేశాలు పాటిస్తామని చెప్పడం తప్ప మంత్రులు, ఉన్నతాధికారులు మరే విషయము చెప్పకపోవడం జనానికి విస్మయంగా కనిపిస్తుంది. చివరికి అధికార యంత్రాంగంపై వేటు వంటి చర్యలు తీసుకున్నా అంతిమంగా ఆ ప్రభావం ముఖ్యమంత్రి Revanth Reddy పై పడే అభిప్రాయం ఉందన్న విషయం కాస్త బలంగా వినిపిస్తుంది. రానున్న కాలంలో కాంగ్రెస్ అధిష్టానం ఇందుకు సంబంధించి కఠిన చర్యలు తీసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్న భావన అంతటా వ్యక్తమైంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇరకాటంలో పడుతుంది. విశ్వవిద్యాలయ భూములో అన్యాక్రాంతం కాకుండా ఉండాలంటూ విద్యార్థులు చేసిన భారీ నిరసనలకు విపక్షాలు కూడా జత కావడం, ఆ తర్వాత Supreme Court ఈ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకొని విచారణ చేయడం సంచలనాన్ని సృష్టిస్తుంది. అనంతరం యూనివర్సిటీలో జరుగుతున్న వ్యవహారాన్ని తెలుసుకున్న ధర్మాసనం తీవ్రంగా స్పందించడంతో రాష్ట్ర ప్రభుత్వం నీళ్లు నమలాల్సినంత పరిస్థితి ఏర్పడింది. సుప్రీం ఆదేశాలను పాటిస్తామంటూ స్వయాన మంత్రులే చెప్పాల్సి రావడం, చేసిన తప్పును అంగీకరించడమే అన్నట్లుగా విపక్షాల నుంచి విమర్శలను కాంగ్రెస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ పూర్తి పరిస్థితికి ముఖ్యమంత్రి Revanth Reddy సెంటర్ పాయింట్ అవుతూ సంకట పరిస్థితిని ఎదుర్కొంటున్నట్లుగా సమాచారం అందుతుంది. Supreme Court తీవ్రంగా స్పందించిన తరువాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో కలిసి మీడియా ముందుకు వచ్చారు. ముక్తసరిగా మాట్లాడి సుప్రీం ఆదేశాలు పాటిస్తామని చెప్పారు. అయితే ఈ ఇద్దరు కూడా అయిష్టంగానే మీడియా ముందుకు వచ్చారని, స్వయానా ముఖ్యమంత్రి Revanth Reddy ప్రోద్బలంతోనే వాళ్ళు ఈ విషయంపై స్పందించాల్సి వచ్చిందని మీడియాలో వస్తున్న కథనాల ఆధారంగా తెలుస్తుంది. మరో మంత్రి, సీనియర్ నేత అయిన Uttam Kumar Reddy ని కూడా మీడియా ముందుకు వెళ్లాలని CM కోరినా ఆయన మాత్రం నో చెప్పినట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతేకాదు, అధిష్టానం సైతం ముఖ్యమంత్రి Revanth Reddy వ్యవహార శైలిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లుగా Supreme Court అంతా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయడానికి రేవంతే కారణమన్నట్టు ఢిల్లీ నుంచి సమాచారం అందుతుంది. హైకమాండ్కు చెందిన ఓ నేత అయితే డైరెక్ట్గా రేవంత్తోనే అన్నీ చెప్పే చేస్తున్నారా, ఇప్పుడు కష్టకాలం రాగానే గుర్తు వచ్చామా అని అర్థం వచ్చేలా సూటిగా మాట్లాడి రేవంత్ను ఇబ్బంది పెట్టినట్లుగా కూడా కథనాలు వస్తున్నాయి. దీనిలో నిజమెంతో అబద్ధమెంతో పక్కన పెడితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారంతో కాంగ్రెస్ పార్టీ ఇరకాటంలో పడినట్టే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా CM Revanth Reddy ఇందులో టార్గెట్ అవుతున్న విషయం స్పష్టమవుతుంది. తన మంత్రివర్గంలోని సహచరులే సహకరించని తీరుతో రేవంత్ మనస్తాపానికి గురవుతున్నట్లుగా కొందరు భావిస్తున్నారు. కానీ ఏమాత్రం అదుపు తప్పి మాట్లాడినా, అనవసరంగా సంచలన నిర్ణయాలు తీసుకున్నా తన రాజకీయ భవిష్యత్తుపై ఆ నిర్ణయాల ప్రభావం పడుతుందని కూడా ఆయన ఆలోచన అయి ఉంటుందని సంచలన వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అందుకే ఇంత జరుగుతున్నా మౌనంగా పరిస్థితులను ఎదుర్కొంటూ తనదైన సమయం కోసం రేవంత్ వేచి చూస్తున్నట్లుగా ఉందని విశ్లేషకులు సైతం కామెంట్ చేస్తున్నారు. మరి ముందు ముందు హెచ్సియు వ్యవహారం ఎలాంటి మలుపులు కారణమవుతుంది, అది ఎవరి రాజకీయ భవిష్యత్తుని తేల్చే పరిణామం అవుతుందన్నది హాట్ టాపిక్గా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.